లగచర్లకు సంబంధించి ఎస్సీ ఎస్టీ రైతులకు పరిగి పోలీస్ స్టేషన్లో మొత్తానికి చిత్రహింసలు సృష్టించారట. రైతులను పట్టుకొని వాళ్ళను చిత్రహింసలు పెట్టడానికి కారణమేంది? వాళ్ళేమైనా ఉగ్రవాదులా, లేకపోతే తీవ్రవాదులా, లేకపోతే కరడుగట్టినటువంటి నేరస్తులా? మరి వాళ్ళని చిత్రహింసలు పెట్టేటువంటి తప్పు వాళ్ళు ఏం చేసిండ్రు? ఇక్కడ చూడ్రిగో, అర్ధరాత్రి అరాచకం నిజమే, అర్ధరాత్రి వేళ అరాచకం చేసిండ్రంట పోలీసు వాళ్ళు. మరి ఇక్కడ చూడ్రిగో విజువల్స్లో, లగచర్లలో భూసేకరణను వ్యతిరేకిస్తున్న రైతులను చెదరగొడుతున్నటువంటి పోలీసులు. ఇగో ఇక్కడ విజువల్స్లో మనం చూస్తున్నాం కదా. అయితే ఈ భూసేకరణ చేస్తూ ఉంటే అధికారులు వచ్చి ఆ భూసేకరణ చేస్తూ ఉన్నారట. అయితే మేము భూమి ఇయ్యము, మేము పంటలు పండించుకుంటాము అని రైతులు తిరగబడితే వాళ్ళను పోలీసు వాళ్ళతోని ఇగో లాఠీ చార్జ్ మొత్తానికి చెదరగొడుతురు. ఎక్కడికక్కడ చెదరగొట్టి వాళ్ళను మొత్తానికి ఎస్సీ ఎస్టీ రైతులకు పరిగే ఎస్సీ ఎస్టీ రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళను పరిగే పోలీస్ స్టేషన్లో పెట్టేసి ఆ చిత్రహింసలకు, నానా చిత్రహింసలకు గురి చేసిందట. మరి వాళ్ళంతా తప్పు చేసిరా? వాళ్ళు చేసిన తప్పేంది? అర్ధరాత్రి అరాచకం నిజమే, అర్ధరాత్రి వేళ చేసినటువంటి అరాచకం ముమ్మాటికి నిజమేనంట. ఇక కావాలనే సీసీ కెమెరాలు కూడా ఆఫ్ చేశారు. ఇక సీసీ కెమెరాలకు ఎక్కడ చిక్కిపోతారో మరి పుసుక్కున మనం చేసేటువంటి చిత్రహింసలు సీసీ కెమెరాలో ఫీడ్ అయిపోతే మరి పై ఆఫీసర్లు వచ్చినా ఇంకా ఇతర వేరే వాళ్ళు ఎవరైనా చూసినా మళ్ళీ సమస్యలకు గురైపోతామనేటువంటి ఆలోచనతోనే ఆ సీసీ కెమెరాలు కూడా ఆఫ్ చేసిరు. సీసీ కెమెరాలు కూడా ఆఫ్ చేసి మరి చిత్రహింసలు పెట్టిరట. ఇక స్టేషన్లోనే ఉంచి మొత్తానికి జీడీ ఎంట్రీలో పేర్కొనలేదు. ఇక గిరిజన మహిళ తోడుపైన ఇక కమిలేలా కొట్టారు. అగో గిరిజన మహిళ తొడపైన మొత్తం కమిలిపోయే రకంగా, ఒక మహిళను కమిలిపోయే రకంగా కొట్టడం అంటే ఇది గింత మూర్ఖత్వమా? ఇంత దారుణమైనటువంటి పరిస్థితా? మహిళ తొడ కమిలిపోయేంత రీతిలో కొట్టినరట. మరి ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఎందుకు నెలకొన్నది? ఇక అడుగడుగునా పోలీసుల తీవ్ర నిర్లక్ష్యం. ఇక మైనర్లు, విద్యార్థులపై అక్రమ కేసులు. బీఆర్ఎస్ ఇక మొత్తానికి అనుకూల రైతులే లక్ష్యమంట. బీఆర్ఎస్కు అనుకూలంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళ లక్ష్యము, వాళ్ళని టార్గెట్గా పెట్టుకొని పోలీసు వాళ్ళు మొత్తానికి ఈ రకంగా ఒడిగట్టిరట మొత్తానికి. ఇకపోతే సంబంధం లేని వ్యక్తులను కూడా ఇరికించిండ్రు. సంబంధం లేని వాళ్ళని కూడా ఇరికించారు. మన వార్తలు చూసినాం. సంబంధం లేని వాళ్ళు కూడా తీసుకుపోయి అందులో జాయిన్ చేసిర్రు. వాళ్ళ మీద కేసులు కట్టిరు. ఇక ఒకటి మనం చూసినాము, ఒక రైతును హాస్పిటల్కు మొత్తం ఇగో ఇట్లా సంకెళ్ళు కట్టేసి మన ఏదో పెద్ద నేరస్తుని కదా తీసుకొచ్చినట్టు పోలీసు వాళ్ళు అటు ఇటు పట్టుకొని పోతా ఉన్నారు. ఆయనకి ఏదో ఆరోగ్య పరిస్థితి బాగలేదు, అరే ఏదో హార్ట్లో ఏదో ప్రాబ్లం ఉందో మరి కడుపు నొప్పి లేసిందో, మొత్తానికైతే ఆసుపత్రికి తీసుకొని పోతా ఉన్నారు. తీసుకొని పోతుంటే ఆయనకు అటుపక్క ఇటుపక్క నలుగురు ఐదుగురు పోలీసు వాళ్ళు పట్టుకొని పోతా ఉన్నారు. మరి అంత పెద్ద తప్పు చేసిండా ఆ రైతు? మరి అంత పెద్ద తీవ్రవాదా? ఇక్కడ అంత పెద్ద తీవ్రవాదిని కూడా ఆ రకంగా సంకెళ్ళేసి తీసుకోపోరు అనుకుంటా. కాళ్లకు చేతులకు మొత్తం బేడీలు గట్టికేసిరు.
ఇక పోలీసుల అధికారుల అత్యుత్సాహం, పోలీసులకు అధికారులకు అతి ఉత్సాహం ఎక్కువైపోయింది. ఇక రేవంత్ రెడ్డి చెప్పినాడని అతి ఉత్సాహం అన్నట్టు. ఇక నిబంధనల ప్రకారం భూసేకరణ జరగలేదు, అరాచకం పైన 6 వారాల్లో నివేదిక ఇవ్వండి. ఇక సిఎస్ డీజీపీలకు కూడా ఎన్హెచ్ఆర్సి మొత్తానికి ఆదేశాలు. ఇక లగచర్లపై ఘటనపై నివేదిక కూడా విడుదల చేసినారట. ఇకపోతే మా భూములు మాకేనని కూడా మరలబడ్డ మొత్తానికి దేవీబాయి, పాత్లావతు జ్యోతి, మొత్తానికి గోబీబాయి, ఇక హకీంపేట అనంతమ్మ, ఇక వాల్కీబాయి, రత్నిబాయి, అట్లాగే మున్నీబాయి, సోనీబాయి వంటి ఎందరో గిరిజన బిడ్డల పోరాటంలో ఇక న్యాయం ఉందని కూడా జాతీయ మానవ హక్కుల కమిషన్ గుర్తించింది. అర్ధరాత్రి తమ వారిని ఇక దొంగల్లా ఎత్తుకెళ్ళినటువంటి పోలీసులు, అర్ధరాత్రి వేళ వాళ్ళందరినీ దొంగల లెక్క పోలీసు వాళ్ళు ఎత్తుకొని పోయిరట, ఇంతమందికి సంబంధించిన వాళ్ళందరినీ. ఇక స్టేషన్లో సీసీ కెమెరాలు కూడా ఆఫ్ చేసి మరీ అత్యంత దారుణంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించినటువంటి వైనాన్ని కూడా జాతీయ మానవ హక్కుల కమిషన్ ఇక తూర్పారబట్టింది. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో జరిగినటువంటి దారుణాలపైన ఇక నివేదిక విడుదల చేయడమే కాకుండా 6 వారాల్లోగా నివేదిక సమర్పించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వ ఇక ప్రధాన కార్యదర్శి అయినటువంటి రాష్ట్ర పోలీస్ బాస్కు కూడా ఆదేశాలు జారీ చేసింది. మొత్తానికి వివరాల్లోకి వెళ్తే వికారాబాద్ జిల్లాలోని లగచర్ల ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఫార్మాసిటీ నిర్మాణం కోసం ప్రభుత్వం 1374 ఎకరాలను సేకరించాలని కూడా నిర్ణయించగా నిర్వాసిత గిరిజన దళిత రైతులు ఇక మొత్తానికి ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చినటువంటి కలెక్టర్ ప్రతీక్ జైన్ను కూడా అడ్డుకున్నటువంటి విషయం విదితమే. మొత్తానికి కలెక్టర్ను అడ్డుకున్నారు, అక్కడికి వచ్చినటువంటి అధికారులను కూడా అడ్డుకున్నారు. ఎందుకంటే ఈ ఫార్మాసిటీ మాకు వద్దు, ఈ కంపెనీ వద్దు, అక్కడ ఏ ఏ ఇండస్ట్రీలు కూడా వేయద్దు, ఫార్మాసిటీ మాకు వద్దే వద్దు, మేము రైతులము పంటలు పండించుకుంటాం, మా భూమిని మేము కాపాడుకుంటామని మొత్తానికి అడ్డుకొనడం కూడా జరిగింది. అది వాస్తవం వాటికి. దానికి వాళ్ళ భూమిని వాళ్ళు కాపాడుకుంటే కూడా వాళ్ళ మీద జైలు అరెస్టులు, వాళ్ళని తీసుకొని పోయి జైల్లో పెట్టడం. ఇక ప్రతీక్ జైన్ను కూడా అడ్డుకున్న విషయం విదితమే. అయితే ఇక నిరుడు మొత్తానికి నవంబర్ 11వ తేదీ అర్ధరాత్రి లగచర్ల మొత్తానికి ఆర్బీ తండా పోలేపల్లి ఇక పులిచెర్ల హాకింపేట గ్రామాల్లో ప్రభుత్వ పెద్దల సహకారంతో పోలీసులు జరిపినటువంటి దౌర్జన్య కాండను కూడా నిరసిస్తూ మొత్తానికి బాధిత గ్రామాలకు చెందినటువంటి 12 మంది మహిళలను నిరుడు నవంబర్ 18వ తేదీన జాతీయ మానవ హక్కుల కమిషన్ కూడా కలిసి తమ గోడు వెళ్లబోసుకున్నారట. ఇక వారి ఫిర్యాదును కూడా కమిషన్ స్వీకరించింది. ఇక ఎన్హెచ్ఆర్సి ఆదేశాల మేరకు ఇక ముఖేష్ ఇక డిఆర్లతో పాటు ఇక ఇద్దరు ఇన్స్పెక్టర్లు మొత్తానికి యాత్రి ప్రకాష్ కర్మ ఇక శర్మ రోహిత్ సింగ్లతో కూడినటువంటి ఇన్వెస్టిగేషన్ బృందం నిరుడు నవంబర్ 22 నుంచి 26వ తేదీ వరకు కూడా బాధిత గ్రామాల్లో పర్యటించి విచారణ చేపట్టింది. ఇక ఆయా గ్రామాల్లో దర్యాప్తు చేసి బాధితులతో ఆ బృందం మాట్లాడింది. ఇక గ్రామస్తుల బాధితులు కూడా ఆ గ్రామస్తులు అట్లాగే బాధితులు తెలిపినటువంటి వివరాలతో పోలీసులు వారిని ఇక నిర్బంధించి ఇక లాకప్లను కూడా నిర్బంధించినటువంటి లాకప్లను కూడా న్యాయస్థానం ఆదేశాల ప్రకారం వారు కస్టడీలో ఉన్న జైళ్లను కూడా సందర్శించింది. ఈ మేరకు పూర్తి వివరాలతో క్షేత్ర దర్యాప్తు నివేదికను కూడా సిద్ధం చేసి కమిషన్ మొత్తానికి సమీక్ష కోసం ఇక పంపిందని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే బోమ్రాస్పేట పిఎస్లో 3 మొత్తానికి ఎఫ్ఐఆర్లు, బోమ్రాస్పేట పిఎస్లో 3 ఎఫ్ఐఆర్లు కూడా అయినాయంట. మొత్తానికి బోమ్రాస్పేట పోలీస్ స్టేషన్లో బాధితులపైన మొత్తం 3 ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయని కూడా జాతీయ మానవ హక్కుల కమిషన్ దర్యాప్తు బృందం గుర్తించింది. వాటిలో వచ్చేసి క్రైమ్ నంబర్ 1, క్రైమ్ నంబర్ 153/2024 US. ఇకపోతే ఇగో ఇన్ని ఉన్నాయి మొత్తం క్రైమ్ నంబర్లు ఇన్ని రకాలుగా 191, మొత్తానికి 2, 3, 132, 109, ఇక 121, 121/1, ఇకపోతే 126, మొత్తం ఇగో ఈ రకంగా ఇన్ని సెక్షన్లు పెట్టిరారు. మామూలుగా లేదు సెక్షన్లు. ఇకపోతే ఈ ఘటనలో రెండు వైపుల నుంచి కూడా ఎన్ని ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి, వాటి స్థితి ఏమిటి? ఇకపోతే జాతీయ మానవ హక్కుల కమిషన్ దర్యాప్తులో ఇక బాధితులపైన మొత్తానికి బోమ్రాస్పేట పోలీస్ స్టేషన్లో మొత్తం 3 ఎఫ్ఐఆర్లు కూడా నమోదయ్యాయని కూడా గుర్తించారు. అట్లాగే చట్టపరమైనటువంటి ప్రక్రియ ప్రకారం భూసేకరణ జరిగిందా, ఇక బాధిత వ్యక్తులను ఎటువంటి ఆహారం, బాధిత వ్యక్తులకు ఎటువంటి ఆహారం అందింది, బాధితుల వ్యక్తులకు అసలు వాళ్ళకి ఆహారం ఏం పెట్టిరు మరి బాధితులకి. ఇక తెలంగాణ ప్రభుత్వం కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలోని దుద్యాల మండలంలో ఒక ప్రత్యేక ఆర్థిక మండలి ఇక సెజ్ని కూడా ప్రతిపాదించింది. ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం హాకింపేట, ఇక హాకింపేటు మొత్తానికి పోలేపల్లి, రోటి బండ తండ, ఇక పులిచెర్ల, ఇక కుంటతండ, లగచర్ల అట్లాగే గ్రామాల నుంచి మొత్తం 1,00,300 1,000, సారీ 1314 ఎకరాలను, 1314.21 ఎకరాలను ప్రభుత్వ భూమి, ఇక 637.36 ఎకరాలు ఇక పట్టా భూమి, 676.25 ఎకరాలు సేకరించాలని కూడా ప్రణాళిక వేసిందంట. ఇక ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ అభివృద్ధి ప్రాజెక్టు కోసం భూసేకరణ ప్రక్రియలో అనేక సమావేశాలు కూడా మొత్తానికి నిర్వహించారట. ఇక గ్రామస్తులు బయట జీవిస్తున్నారా లేక ప్రాథమిక సౌకర్యాలు లేకుండా అడవుల్లో మొత్తానికి దాక్కుని ఉన్నారా అనేటువంటి అంశం. ఇకపోతే గ్రామస్తులు అడవుల్లో దాక్కుని ప్రాథమిక సౌకర్యాలు లేకుండా జీవిస్తున్నట్టు కూడా గుర్తించినారట. గుర్తించలేదు. ఎందుకంటే పోలీసుల వద్ద పరారీలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఆచూకీ గురించి వివరాలు ఉన్నాయి. పోలీసులు వారిని ఇక కోర్టులో లొంగిపోవాలని కూడా సందేశాలు పంపారు. ఇక్కడ పేర్కొనదగిన విషయం ఏమిటంటే ఏ గ్రామస్తుడిని వారు స్వస్థలం నుంచి వెలగొట్టలేదు, ఏ గ్రామస్తుని కూడా ఆ స్వస్థలం నుంచి ఎలగొట్టలేదని చెప్తున్నారట. ఇక బాధితులు ముఖ్యంగా మహిళలకు వైద్య పరీక్షలు జరిగాయా, గాయపడిన గ్రామస్తులకు ప్రత్యేకించి ఇక గర్భిణీలకు వైద్య సహాయం అందించిందా, కొంతమంది గ్రామస్తులు వారి కుటుంబ సభ్యుల పోలీసుల దాడికి కూడా వేధింపులకు గురయ్యారు. ఇక సీత రాథోడ్ అనేటువంటి 22 ఏళ్ల యువతి పోలీసుల దాడి సమయంలో తన అత్తగారిని కూడా వేధించారని చెప్పారు. ఇక పోలీస్ దాడిలో తన కోడలు శారీరకంగా గాయపడిందని ఇక మొత్తానికి రూప్ సింగ్ అనేటువంటి బాధిత మహిళ తెలిపింది. ఆమె హాకింపేటలో చికిత్స పొందిందని కూడా చెప్పారు. అందుకు సంబంధించిన రికార్డులను కూడా సమర్పించలేకపోయారు. పోలీస్ దాడిలో తన ఎడమ తొడ పైన గాయమైందని కూడా మొత్తానికి ప్రమీల అనే మహిళ విన్నవించగా, ఇక అట్లాగే NHRC అట్లాగే బృందం ఆమెకు వైద్య పరీక్షలను కూడా నిర్వహించింది. ఆమె ఎడమ తొడ పైన 4 సెంటీమీటర్లు ఇంటూ 5 సెంటీమీటర్లు గాయమైందని కూడా వైద్యులు పేర్కొన్నారు. ఈ విషయాన్ని పోలీసు అధికారులు కూడా దర్యాప్తు చేయాలని ఆదేశించడమైనదట మొత్తానికి. ఇకపోతే పోలీసులు, స్థానిక అధికారులు అత్యుత్సాహం చూపించారా? అందుబాటులో ఉన్న ప్రకటనలు, డాక్యుమెంట్లు, ఇక నివేదికల ఆధారంగా పోలీసులు స్థానిక అధికారుల నుంచి కూడా కింది స్థాయి వరకు అత్యుత్సాహం ప్రదర్శించినట్టు కూడా గుర్తించారు. రాత్రి సమయంలో అరెస్టు చేసిన గ్రామస్తులను కూడా పరిగి పోలీస్ స్టేషన్లో కొట్టారు. మెజిస్ట్రేట్ ముందు చిత్రహింసలకు గురి చేసినట్టు కూడా చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే గ్రామస్తులను పరిగి పోలీస్ స్టేషన్లో ఉంచారు. కానీ ఈ విషయం మొత్తానికి జీడీ ఎంట్రీలో పేర్కొనలేదు. చాలా మంది వ్యక్తులు ఈ ఘటన ఆ స్థలంలో లేరు, ఎటువంటి నిరసనలో ఇక పాల్గొనలేదు. వారి భూమి ఈ ప్రాజెక్టు వల్ల ప్రభావితం కాలేదు. ఇప్పటికీ పోలీసులు అలాంటి వ్యక్తులను కూడా అరెస్టు చేశారు. ఇక విపక్ష పార్టీలను బీఆర్ఎస్, బీజేపీ సమర్థించే వారిని కూడా మొత్తానికి లక్ష్యంగా చేసుకున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీని సమర్థించే వారిపై ఎటువంటి కేసులు నమోదు కాలేదట, వారిని అరెస్టు చేయలేదు. ఇక ప్రతిపాదిత ఫార్మా ప్రాజెక్టులో ముఖ్యమంత్రి కుటుంబ సభ్యుల హస్తం ఉందా? ఆ ప్రతిపాదిత ఫార్మా ప్రాజెక్టులో వచ్చేసి ముఖ్యమంత్రి కుటుంబ సభ్యుల హస్తం ఉందా అంటే, మాకు అందుబాటులో ఉన్న డాక్యుమెంట్లు, నివేదికల ఆధారంగా ఈ ప్రాజెక్టు పూర్తిగా ప్రభుత్వ చొరవతోనే కూడా స్పష్టమైపోయిందట. వాళ్ళ ప్రమేయం లేకుండా ఎట్లా నడుస్తుందా? ముఖ్యంగా వాళ్ళ ప్రమేయం ఉండే నడుస్తుంది ఇక్కడ. జాతీయ మానవ హక్కుల కమిషన్ ఆదేశాలు ఇవే. మొత్తానికి జాతీయ మానవ హక్కుల కమిషన్ కూడా ఆదేశాలు ఇచ్చిందంట. ఇకపోతే రికార్డులో ఉన్నటువంటి సమాచారం, ఇన్వెస్టిగేషన్ బృందం వాస్తవ దర్యాప్తు నివేదిక సిఫారసులను మొత్తానికి కమిషన్ పరిగణలోకి తీసుకున్నట్టు కూడా తెలిపింది. అందులో బాధితులు చేసినటువంటి చాలా ఆరోపణలు నిజమని కూడా, ఇటువంటి సున్నితమైనటువంటి అంశాన్ని నిర్వహించడంలో మొత్తానికి పోలీసు అధికారులు కూడా అనుసరించినటువంటి విధానం చట్టపరంగా లేదని కూడా కనుగొన్నట్టు తెలిపింది. ఇకపోతే గ్రామస్తులను రాత్రి అరెస్టు చేసిన తర్వాత నిర్బంధించిన లాకప్ సిఐ ఆఫీసులో సీసీ కెమెరాలు కూడా పనిచేయకపోవడం, అట్లాగే జీడీ ఎంట్రీలో వారి పేర్లు లేకపోవడం ఇక పోలీసు సిబ్బంది నిర్లక్ష్య వైఖరిని కూడా సూచిస్తున్నదని ఘటన ఘాటుగా స్పందించింది. దర్యాప్తు సమయంలో కూడా రాజకీయ కక్ష సాధింపు కోసము మొత్తానికి కూడా బయటపడిందని మైనర్లు, విద్యార్థులు, ప్రభుత్వ అధికారులపైన కేసులు నమోదు చేసినట్టు గుర్తించింది. ఈ క్రమంలో ఇన్వెస్టిగేషన్ ఇక డివిజన్ బృందం ఇచ్చినటువంటి నివేదికలోని ఫలితాలను దృష్టిలో ఉంచుకొని తెలంగాణ సిఎస్, డీజీపీలను కూడా కింది ఆదేశాలపై మొత్తానికి 6 వారాలలో నివేదికను కూడా సమర్పించాలని ఆదేశించిందట. ఇక 11 11 11.11.2024, అంటే 11వ తారీఖు 11 నెల 2024 నాడు ప్రభుత్వ అధికారులపైన దాడి చేయనటువంటి నిర్దోషులైనటువంటి గ్రామస్తులపై ఎటువంటి చర్యలు తీసుకోకూడదు. వారి ఆ అంశాన్ని కూడా ప్రభుత్వ సంస్థలు పునఃపరిశీలించాలని కూడా చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే ప్రజల జీవనోపాధికి నేరుగా సంబంధం ఉన్నటువంటి ఇటువంటి కీలకమైన అంశాల పట్ల పోలీసు లేదా పౌర అధికారుల సంయమనంతో ఇక వ్యవహరించాలని కూడా మానవ హక్కులు ఉల్లంఘించకుండా ఇక ఉండాలని ఆదేశించాలి. ఇక ప్రజల మధ్య భయరహితమైనటువంటి న్యాయమైనటువంటి వాతావరణాన్ని సృష్టించడం ఇక పరిపాలన విధి కాబట్టి ఇక అధికార దుర్వినియోగం, అతిగా బలప్రయోగం, పౌరులపై వేధింపులు కూడా ఉండకూడదంట. మొత్తానికి భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు తక్షణం చర్యలు కూడా చేపట్టాలని చెప్తున్నటువంటి అంశం. ఇగో ఈ రకంగా మొత్తానికి పోలీసుల అత్యుత్సాహం, పోలీసులు అతి ఉత్సాహంతో పనిచేసిరట. ఇక రేవంత్ రెడ్డి చెప్పినాక ఇంకా భయం ఏమున్నది, అతి ఉత్సాహంతో పనిచేస్తారు. గ్రామస్తుల అరెస్టు సమయంలో పోలీసులు అతి ఉత్సాహం ప్రదర్శించి ఇక అధికార దుర్వినియోగానికి పాల్పడినట్టు కూడా బాధితుల ప్రకటనల ద్వారా మొత్తానికి NHRC బృందం గుర్తించింది. ఇక జిల్లా అధికారులు, పోలీసులు కూడా విభాగం సమర్పించిన ఇక సాక్ష్యాల ప్రకారం జిల్లా కలెక్టర్, ఇతర ప్రభుత్వ అధికారులపైన గ్రామస్తులు మొత్తానికి దాడి చేశారని దర్యాప్తు బృందం గుర్తించిందట మొత్తానికి. ఇకపోతే గ్రామస్తులు వదంతులు వ్యాప్తి చేయకుండా ఇంటర్నెట్ను కూడా నిలిపివేసినట్టు కూడా తెలిపింది. ఇక గ్రామస్తులు మొత్తానికి ఆరోపించినట్టుగా ఆ విద్యుత్తు నిలిపివేత నిజం కాదని కూడా కమిషన్ తెలిపింది. అయితే అరెస్టు సమయంలో చట్టపరమైనటువంటి నిబంధనలు, మార్గదర్శకాలను కూడా పోలీసులు పాటించలేదని గుర్తించింది. దీంతో పాటు పోలీసు అధికారులు మొత్తానికి తప్పిదాలు కూడా గుర్తించామని పేర్కొన్నది. అరెస్టు చేసిన వారిపైన థర్డ్ డిగ్రీ ప్రయోగించారని కూడా, చిత్రహింసలకు గురైనట్టు జ్యుడిషియల్ ఆఫీసర్ ముందు చెప్పొద్దని కూడా బెదిరించినట్టు తెలిపినటువంటి అంశం. ఇక ఇన్ని రకాలుగా మొత్తము అణిచిపడేసిరు, మొత్తం అణిచిపడేసినటువంటి అంశం. లగచర్ల లడాయి ఈ రకంగా ఉన్నది.